రాష్ట్రంలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కింద ఆ ప్రాతిపదికన జాయిన్ అయి పనిచేస్తున్న వాళ్ళలో ఒక లక్ష ఇరవై వేల మంది గల్లంతయ్యారు. ఒక లక్ష ఇరవై వేల మంది గల్లంతయ్యారు అంటే మిస్సింగ్ అయినట్టు కాదు, ఇక్కడ రికార్డ్స్లో లేరు వాళ్ళు, వాళ్ళు ఎక్కడ ఉన్నారో తెలియదు, వివరాలు లేవు. మనకు మొత్తంగా తెలంగాణలో kcr హయాం నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు నాలుగు లక్షల తొంభై ఐదు వేల మంది లెక్క తేలింది. టోటల్ ఉద్యోగులు కాంట్రాక్ట్ బేసిస్ కానీ లేదా అవుట్సోర్సింగ్ బేసిస్ కానీ నాలుగు లక్షల తొంభై వేల తొంభై ఐదు వేల మంది ఉద్యోగులు ఉన్నట్టుగా ఒక లెక్క. అయితే ఆడిటింగ్ మొదలైన తర్వాత సమస్య ఏమొచ్చిందంటే ఒక లక్ష ఇరవై వేల మందికి సంబంధించిన వివరాలు లేవు. వాళ్ళు ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు, వాళ్ళ జీతం ఏంటి, వాళ్ళ వివరాలు ఏంటి, వాళ్ళ కథ కార్ఖానా ఏది కూడా ఎక్కడ రికార్డ్స్ లేదు, వివరాలు లేవు. దాన్ని బట్టి మనం అంచనా వేయచ్చు ఏ రకంగా ఈ బూటకపు ఉద్యోగులను చేర్చుకున్నారు. అసలు బూటకపు బూటకపు ఉద్యోగులను మనం ఏదైతే చెప్తున్నామో అసలు వీళ్ళు ఉన్నారా, వీళ్ళ పేర్ల మీద ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీసే డబ్బు దండుకుంటూ ఉన్నారా? రికార్డ్స్ మీద రాసేసి ఫలానా ఎక్స్వైజెడ్, ఫలానా ఉద్యోగి, ఫలానా డిపార్ట్మెంట్, ఫలానా జిల్లా అని రాసి నెలకు ఇంత జీతం అని చెప్పేసి వీళ్ళు కలెక్ట్ చేస్తున్నారా? ఇట్లా కనీసం పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయల scam జరిగినట్టు బయటపడింది. తాజాగా లేటెస్ట్గా కాంగ్రెస్ ప్రభుత్వం జరిపిన ఆడిట్ పరిశీలనలో ఇది బయటకు వచ్చింది. లక్ష ఇరవై వేల మంది ఉద్యోగుల వివరాలు లేవు అంటే అయితే ఆ ఏజెన్సీలైనా దోచుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు వాళ్ళ పేర్ల మీద, లేదా వాళ్ళు డూప్లికేట్గా ఎక్కడో చోట పనిచేస్తూ రహస్యంగా ఉండాలి. రహస్య ఉద్యోగులు అంటామా, బూటకపు ఉద్యోగులు అంటామా, లేకుంటే నకిలీ ఉద్యోగులు అంటామా? వీళ్ళని ఏ రకంగా ట్రీట్ చేయాలి, వాళ్ళని ఏ రకంగా మనం సంబోధించాలో మనకే తెలియడం లేదు. సో ఇది దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలను అవుట్సోర్సింగ్ అండ్ ఇది కాంట్రాక్ట్ ఏజెన్సీస్ సంబంధించిన వాళ్ళు కానీ, అట్లాగే అధికారులు కానీ, ఆయా డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు కానీ వీళ్ళందరూ కలిసి డబ్బు పంచుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఈ డబ్బంతా ఇది పదిహేను నుంచి ఇరవై వేల కోట్ల రూపాయలు ఇప్పటికీ ఈ పదేళ్లలో పదకొండేళ్లలో మొత్తం దోచుకుంటున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సమాచారం వచ్చింది. అంటే కొన్ని విభాగాల్లో, కొన్ని డిపార్ట్మెంట్స్లో మూడు నెలల నుంచి, మరి కొన్ని డిపార్ట్మెంట్స్లో ఆల్మోస్ట్ దాదాపు నాలుగైదు నెలల నుంచి జీతాలు జీతాలు రావడం లేదంటూ చాలామంది కూడా చేస్తున్నారు, చాలామంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇది కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ వాళ్ళు.
సో జీతం గురించి నిలదీసి అడిగితే ఆ కన్సర్న్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో, అంటే వాళ్ళను అపాయింట్ చేసిన ఏజెన్సీలు వాళ్ళు బెదిరిస్తూ వాళ్ళను ఇంటికి వెళ్ళిపోమని చెప్తున్నారు. ఉద్యోగం లేదు, ఏం లేదు, వెళ్ళిపోండి అని చెప్తున్నారు. ఇదొక యాంగిల్. సో నకిలీ ఉద్యోగుల పేరుతో పనిచేస్తున్న ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వడం లేదని, కానీ బడా కాంట్రాక్టర్ల కాంట్రాక్టర్లకు మాత్రం వందల కోట్ల రూపాయలు చెల్లిస్తూ కమిషన్లు వెనకేసుకుంటున్నట్లుగా ఈ అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ బేస్ బేసిస్గా పనిచేసిన ఉద్యోగులు ఆరోపిస్తున్నారు. దీనికి ఎక్కడ ఆధారాలు ఏం లేవు. ఇప్పుడు ఈ వందల వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తూ అతను కమిషన్లు తీసుకుంటున్నారు అనేది ఒక ఆరోపణ, జనరల్ ఆరోపణ. బట్ ఇక్కడ సమస్య ఏంటంటే ఎవరు ఉద్యోగి, లైక్ దానికి ఒక మనిషి ఉన్నాడు, ఆయన ఆకారం ఇంట్లో ఉంది, ఇంత ఎత్తు ఉంటాడు, లేకుంటే ఆయనకి ఇక్కడ వైట్ హెయిర్స్ ఉంటాయి, లేకపోతే బట్టతలు ఉంటుంది, లేకపోతే అద్దాలు పెట్టుకుంటాడు, లేకపోతే ఇట్లా ఉంటాడు అనేది ఒక మనిషి అనే వరకు దానికి ఒక ఒక వివరం ఉంటుంది, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉండాలి. ఆ మనిషి ఎక్కడ పుట్టాడు, ఎక్కడ పెరిగాడు, లేకపోతే అంటే ఏ ఉద్యోగంలో అయినా సరే జాయిన్ అయ్యేటప్పుడు అతను తన ఐడెంటిటీని సమర్పించాల్సి ఉంటుంది, తన నేటివిటీని సమర్పించాల్సి ఉంటుంది, తన ఆధార్ కార్డును సమర్పించాల్సి ఉంటుంది. ఈ లెక్కలు ఉంటాయి. మరి ఇవన్నీ ఏమైనట్లు ఆడిట్ రిపోర్టింగ్ ఆడిటింగ్లో ఈ లక్ష ఇరవై వేల మందికి సంబంధించిన సమాచారమే లేదు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే kcr హయాంలో అసలు ఎంత డొల్లగా పరిపాలన నడిచిందనేది మనకు అర్థమవుతుంది. ఎంత డొల్లగా అంటే ప్రభుత్వ ఖజానాను మొత్తం గుల్ల చేసి పారేశారు రకరకాలుగా. సరే, అప్పులు చేశారు, దోచుకున్నారు, కమిషన్లు అండ్ కాళేశ్వరం ఇదంతా పక్కన పెడదాం. What about the employees అండి, అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ లేకపోతే కాంట్రాక్ట్ బేసిస్లో పనిచేస్తున్న ఉద్యోగులు వాళ్ళ పరిస్థితి ఏంటి అసలు? వీళ్ళంతా ఈ ఈ డూప్లికేట్ ఉద్యోగులు ఎక్కడ ఉన్నారు మరి? ఉంటే వాళ్ళ వివరాలు ఆడిట్లో తేలాలి, ఇప్పటికే రావాల్సి ఉంది. లేదు, ఆడిటింగ్లో ఎక్కడ కూడా వీళ్ళ వివరాలు తెలియడం లేదని ఆడిటింగ్ అధికారులే ఆడిట్ వాళ్ళే చెప్తున్నారు. రాష్ట్రంలో మొత్తం దాదాపు యాభై రెండు ప్రభుత్వ శాఖ శాఖలు సంస్థలు ఉన్నాయి. వీటికి అనుబంధంగా కార్పొరేషన్స్, ఇతర ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. లైక్ ఇప్పుడు తెలంగాణ మోడల్ స్కూల్ ఉంది, అటువంటి వాటిలో దాదాపు మూడు నెలల నుంచి జీతాలు లేవు. అట్లాగే బీసీ కాలేజ్ హాస్టల్స్ తొమ్మిది నెలలుగా జీతాలు లేవన్న కంప్లైంట్స్ ఉన్నాయి. అండ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో రెండు నెలల నుంచి జీతాలు లేనట్టు కంప్లైంట్స్ ఉన్నాయి. బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఎనిమిది నెలలు, లేకపోతే సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఆరు నెలలు, ఇట్లా జీతాలు లేని పరిస్థితి ఒకటి ఉంది. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం ఏదైతే స్కాన్ చేస్తూ వస్తుందో, అంటే మొత్తం డేటా కలెక్ట్ చేయడానికి ప్రయత్నిస్తుందో, ఇందులో ఎప్పుడైతే ఇటువంటి విషయాలు బయటపడుతున్నాయో మొత్తం అందరివి చాలా వరకు జీతాలు ఆపేయడానికి ప్రభుత్వం ప్రయత్నించింది. సో ఈ లెక్కలు తేల్చడానికి అంటే రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు నాలుగు లక్షల తొంభై ఐదు వేలు మంది తొంభై వేల మంది ఉన్నట్టుగా ప్రాథమికంగా తేలింది. ఈ లెక్కలు తేల్చడానికి ప్రభుత్వ మాజీ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆధ్వర్యంలో ఒక కమిటీ ఏర్పడింది. ఈ కమిటీ దాదాపు నాలుగు నెలలకు పైగా ఉద్యోగుల ఆధార్ కార్డు సంబంధించిన వివరాలు, ఇతర ఆన్లైన్లో సంబంధిత విభాగాలు, ప్రభుత్వ శాఖలు అండ్ సంస్థల నుంచి మొత్తం తెప్పించుకున్నారు. వీటిని ఇదే తాజాగా ఆర్థిక శాఖ అంటే ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు అందిన సమాచారం ఏంటంటే మూడు లక్షల డెబ్భై ఐదు వేల మంది వివరాలు మాత్రమే లెక్క తేలింది. సో రిమైనింగ్ లక్ష ఇరవై వేల మంది ఉద్యోగుల వివరాలు లేవు, ఆన్లైన్ వివరాలు లేవు, లేదా ఫిజికల్గా రికార్డ్స్ లేవు, ఇంకేమీ లేవు. సో ఆన్లైన్లో ఎవరైతే వివరాలు సమర్పించలేదో అటువంటి వే వాళ్ళ జీతాలు ఆపేయమని ప్రభుత్వం ఆదేశించింది. అంటే ఏ ఒక్కరికైనా సరే ఉద్యోగి అనే వ్యక్తి, ప్రభుత్వ ఉద్యోగి కావచ్చు అండ్ అవుట్సోర్సింగ్ కావచ్చు, లేదా కాంట్రాక్ట్ ప్రాతిపదికన పనిచేస్తున్న ఉద్యోగి కావచ్చు, ఆధార్ లేకుండా, ఆధార్ వివరాలు లేకుండా, లింక్ లేకుండా జీతాలు చెల్లిస్తే సంబంధిత అధికారిపైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. కొన్ని శాఖల్లో హెడ్ ఆఫ్ అకౌంట్ నుంచి జీతాలు చెల్లించేందుకు అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ప్రభుత్వం దాన్ని కూడా వెనక్కి తీసుకుంది. సో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సంఖ్యకు సంబంధించి ఈ లెక్కలు తేల్చడానికి నియమించిన శాంతికుమారి కమిటీ గడిచిన జూలైలో కమిటీ నియమించారు. ఈ కమిటీ ఈ కమిటీలో మాజీ ఐఏఎస్ అధికారి శివశంకర్ ఉన్నారు, అట్లాగే ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తానియా ఉన్నారు, అండ్ వాణిజ్య కమర్షియల్ ట్యాక్సెస్ కమిషనర్ రఘునందన్ రావు ఉన్నారు. ఈ కమిటీ ప్రతి నెల సంబంధిత ప్రభుత్వ శాఖలు, విభాగాలు, కార్పొరేషన్స్, ఈ సంస్థల నుంచి వివరాలను ఆన్లైన్లో తెప్పించుకొని రివ్యూ చేస్తున్నారు. సో ఇప్పటి వరకు వీళ్ళు చేసిన ఈ రివ్యూస్ అనండి, స్టడీ అనండి, దీంతో లక్ష ఇరవై వేల మందికి ప్రతి నెల జీతాలు చెల్లిస్తున్నట్టుగా తేలింది. అంటే బోగస్ ఉద్యోగులకు. అంటే వీళ్ళెవరు ఈ లక్ష ఇరవై వేల మంది, నేను ఫస్ట్ చెప్పాను కదా వీడియోలో ఫస్ట్ చెప్పింది ఏంటి, లక్ష ఇరవై వేల మంది గల్లంతయ్యారు. అంటే గల్లంత అంటే వీళ్ళేదో ఆకాశానికి ఎగిరిపోలేదు, మాయమైపోలేదు, లేకపోతే వీళ్ళు వేరే గ్రహానికి వెళ్ళిపోలేదు, వీళ్ళు ఉన్నారు. వీళ్ళు ఉన్నారంటే బోగస్ ఉద్యోగుల కింద లెక్క. అంటే ఆ పేర్ల మీద, ఆ ఉద్యోగుల పేర్ల మీద ఈ కాంట్రాక్ట్ ఏజెన్సీలు, అవుట్సోర్సింగ్ సంబంధించిన ఏజెన్సీలు పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని లూటీ చేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. Around fifteen to twenty thousand crores ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు kcr హయాంలో ఏ రకంగా పరిపాలనా వ్యవహారాల్లో అవకతవకలు జరిగాయో మనకు అర్థం చే మనం అర్థం చేసుకోవచ్చు. Thank you very much.